V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అయితే ఇండస్ట్రీలో ఇంతమందితో పరిచయాలు ఉన్నా సరే ఒక స్టార్ హీరోతో మాత్రం మంచి అనుబంధం ఉందంట. ఎవరు ఆ హీరో?
అందరితో ఉంటాను.
అల్లు అర్జున్ గారితో.
చెన్నైలో ఉన్నాడు ఇప్పుడు ఆయన, ఆ సినిమా చేస్తున్నాడు కదా.
అట్లీతో
నాకు ఆయనకి నాకు ఆ సినిమా కాడి నుంచి మా ఇద్దరికి బాగా కుదిరింది అన్న. ఏది సరైనడు సినిమా కాదు, సరైన సినిమా కాడి నుంచి బాగా మా ఇద్దరికి లింక్ బాగా కుదిరింది. ఒక మంచి షార్ట్ చేశాను నేను. బాగా గొయ్యి తవ్వుతారు ఆయన, కొడితే లేచి ఆ దమ్మస్ తీసుకుని కొడతాడు.
ఓకే.
ఆ లేచి కరెక్ట్గా వచ్చేసి ఆ గొయ్యిలో తలకాయంతో ఎర్రాకి వెళ్ళిపోతుంది.
ఓకే.
ఆ రోజు నుంచి ఆయన పిత్రపోయాడు. ఏమో సస్తాడు రావాడు.
డైరెక్ట్ దూకడం ఇంకా రోప్స్ కట్టుకుని.
రోపులో రోపులోనే రోపులోనే ఆ హైట్కి వెళ్ళాను.
ఆ!
ఆ హైట్కి రోపులో లాగుతారు.
ఆ!
ఆ హైట్లోకి వెళ్ళేసి కరెక్ట్గా వచ్చి ఆ బెజ్జాన పడ్డాను. నా తలకాయ ఎర్రాకి దొరబడిపోతుంది.
ఆ! అవును, షాట్ గుర్తుంది.
అక్కడ నుంచి నాకు ఆయనకి ఒక చిన్న అనుబంధాలు.
హ్మ్.
పిలుస్తాడు మంచిగా.
హ్మ్.
అది గురించి మొన్న కాకినాడలో కూడా బాగా ఇది పుష్ప టూ పుష్ప కూడా చేశాను మారేడుమిల్లి ఫారెస్ట్లో.
హ్మ్. హ్మ్.
పుష్ప టూ కూడా మన కాకినాడలో మంచిగా దగ్గరికి పిలిచి మంచిగా మాట్లాడి జాగ్రత్తగా ఎక్కడన్నా జాగ్రత్తగా ఉంటాను కదా, పిల్ల జల్ల ఉన్నారు కదా, ఎక్కడన్నా జాగ్రత్తగా ఉన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్న కొన్ని సినిమాలు కొంచెం రికమెండ్ చేస్తాడు.
హ్మ్.
నువ్వు అక్కడికి వెళ్ళి ఫలానా ఆఫీస్ కాడికి వెళ్ళు, ఆయన ఫోన్ చేసి చెప్తాడు.
హ్మ్. అంత అసలు ఆయన ఎంత పెద్ద స్టార్ హీరో, అంత బిజీలో ఉండి రామకృష్ణకి మాత్రం ఏదో ఒక సహాయం చేయాలి.
ఆయన చెప్తాడు. నన్ను నన్ను చూస్తే ఆయన గబుక్కున ఏమో ఆయనకి మైండ్లో కట్టం కట్టం పడిపోద్ది, చెబుతాడు బాబు.
హ్మ్. ఆడకు కూడా రమ్మన్నారంట చెన్నైకి కూడా.
చెన్నైకి అది మొన్న వెళ్ళాల్సింది అది చెన్నైకి.
ఆ! హ్మ్.
నేను దా దానికి వీళ్ళు రాజ్యసభకు లాక్కెళ్ళారు.
హ్మ్.
మొన్న నేను అక్కడికి వెళ్ళాల్సింది, అది రాజ్యసభకు లాక్కెళ్ళారు.
హ్మ్.
ఇది పదిహేను రోజులు చేసాము.
హ్మ్.
చెన్నై వెళ్ళాల్సింది. ఆయనే మేనేజర్కి ఫోన్ చేసి వాడు కరీర్ ఉంటాడు పిలువాడిని,
అబ్బా! <laughs> హ్మ్.
ఆయన వేసుకుని చేయని చెప్పి ఆయన మా ఆఫీస్కి కూడా వచ్చాడు మేనేజర్.
హ్మ్. హ్మ్.
నన్ను పక్కకి పిలిచి బయటల ముందు ఆయన అనుకున్నా, ఆయన పక్కకి పిలిచి నేను రమ్మన్నాడు ఆయన, నువ్వు అయితే రెడీ అయిపోయాను మేనేజర్ గారు.
హ్మ్.
ఈ లోపల మాస్టర్ల మాట నేను కాదని లేక రాజమలక్ష్మి ఇది రాజేశ్వర నేను దానికి కొంచెం వెళ్ళాను.
హ్మ్.
అదే పదిహేను రోజులు చేసాము, అది నెల దాకా చేసాము.
హ్మ్. అంటే సరైనోడు అన్న, ఆహ్, అప్పటికి సరైనోడు అంటే అప్పటికి ఒక టాలీవుడ్ వరకు టాప్ హీరో ఆహ్, మ- బన్నీ గారు. బట్ ఇప్పుడు కట్ చేస్తే పుష్ప టూ తర్వాత ఆయన ఆయన అసలు ఆయన రేంజ్ ఎటో వెళ్ళిపోయింది, పాన్ ఇండియా లెవెల్లో వెళ్ళిపోయింది.
అబ్బో ఎక్కడికో అరే అవును వెళ్ళిపోయింది ఎక్కడో.
బట్ ఈ పొజిషన్కి వెళ్ళినా సరే మీలాంటి వాళ్ళని తన మనుషులు అనుకున్న వాళ్ళని గుర్తు పెట్టుకొని ఫోన్లు చేసి ఆ,
మంచిగా మాట్లాడతాడు, మంచిగా ఆ స్థాయికి వెళ్ళాను అనే ఐడియా అసలు అతను అది అనుకో అసలు.
ఉమ్,
నేను ఆ సముద్రంలో ఉన్న నాటుబళ్ళ లాక్కొస్తా ఉంటే దేంట్లో మన ఇది ఈ ఆ పుష్ప టూలో సముద్రంలో నుంచి బళ్ళు టేకి నాటుబళ్ళు లాక్కొస్తా ఉంటే నన్ను ఆఫ్ చేసి మరీ అక్కడ మళ్ళీ కాళ్ళ కొడుకు జాగ్రత్త చేసుకున్నాను.
హ్మ్. హ్మ్.
చిన్నగా లాక్కెళ్ళి అంటే ఆయన నన్ను అలా చూస్తూ ఉన్నాడు, మంచిగా మాట్లాడాడు.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళాల్సింది మొన్న చెన్నైకి, అది కొంచెం అది వెళ్ళలేకపోయాను.
హ్మ్.
అది సేమ్ అదే మళ్ళీ ఇక్కడ ఇక్కడ జరుగుతుందంట, ఇక్కడ జరుగుతుందంట సేమ్ అదే చెన్నై సినిమా అక్కడ చేసేది.
ఓకే. హ్మ్.
ఈ షెడ్యూల్ వెళ్తాను, ఈ షెడ్యూల్ కన్ఫామ్ కన్ఫామ్గా ఈ షెడ్యూల్ వెళ్తాను.
ఓకే. ఎళ్లి కలుస్తారా? ఎళ్లి కలుస్తారా?
లేకపోతే రికమెండ్ చేశాడు కదా, వెళ్ళకపోతే ఆయన కూడా కొంచెం ఏదో ఫీల్ అవుతాడు.
హ్మ్. హ్మ్. అండ్ రామానాయుడు గారి ఫ్యామిలీ విషయానికొస్తే మీకు పక్కనే, మీ ఊరికి పక్కనే.
పక్కనే
ఆ! అంటే వెంకటేష్ గారు నాకంటే నువ్వే ఎక్కువ సినిమాలు చేసావు పోరా అని చెప్పి అంత ఆప్యాయంగా పలకరించే మనిషి అంటున్నారు.
అవును. ఎక్కి మామ షూటింగ్ వెళ్ళాను జమ్మూ కాశ్మీర్, అంత ఐస్లోనే, ఐస్ గడ్డల పైనే షూట్ ఫైట్. అంటే సురేష్ గారితో అంటున్నాడు, రే రే అని సురేష్ బాబు అంటే, అరే వాడు వెయ్యి సినిమాలు దాటిపోయినాడు, నాకంటే ఎక్కువ వాడే చేశాడు,
హ్మ్. <laughs>
నాకంటే ఎక్కువ వాడే చేశాడు అని సురేష్ బాబు చెబుతా ఉన్నాడు.
హ్మ్.
చాలా చోట్ల ఆయన సినిమా కూడా నేను బాగా చేశాను.
ఎన్ని సినిమాలు చేశారు వెంకటేష్ గారు?
వెంకటేష్ గారితో కూడా.
ఎన్ని ఎన్ని చేశారు?
వెంకటేష్ గారితో వెంకటేష్ గారితో పది పన్నెండు సినిమాలు చేశాను.
హ్మ్. హ్మ్. రానా గారితో?
రాణా గారితో రెండు సినిమాలే చేశాను నేను.
మన హీరోల గురించి, మన మేకర్స్ గురించి చాలా గొప్పగా చెప్పారు. అండ్ వాళ్ళందరూ కూడా మీకు అలాగే ఉపయోగపడ్డారు. మీరు కూడా వాళ్ళకి అలాగే ఉపయోగపడ్డారు.
ఉపయోగపడ్డా.
అయితే ఇక్కడ నాకు ఒక క్వశ్చన్, మన ఫైటర్స్కి ఇప్పటి వరకు ఇన్సూరెన్స్ లేదు.
ఇన్సూరెన్స్ ఎవరు చేయలేకపోయారన్న, ఎవరు చేయలేకపోయారో నేను ప్రభాస్ గారిని అడిగాను ఒకసారి, ఇది ఒక్క హెల్ప్ చేయండి బాబు, చిన్న అది బొంబాయిలో అతను చేశాడు అందరికీ, ఇది ఒకటి చేయండి మీరు ఏం చెప్పారు అడిగితే చూద్దాం అన్నాడు.
హ్మ్. హ్మ్.
మన యూనియన్లో అన్ని ఏళ్ళు కరెక్ట్ లేరు వీళ్ళు, దానివల్ల నేను
అంటే మీరు అందరూ వెళ్ళి కరెక్ట్గా అప్రోచ్ అయితే
వీళ్ళందరూ కలిసి కట్టుగా వెళ్తే చేస్తాడు చేస్తాడు.
హ్మ్. మన హీరోలు చేస్తారా? మీకు నమ్మకం ఉందా?
నాకు అందరు కాదు, నాకు ఆయన అయితే చేస్తాడు, చేస్తాడు చాలు.
ప్రభాస్ గారు అయితే ఆయన ఒక్కరు చాలు. హ్మ్.
ఏ పెద్ద ఇదేం కాదు.
ఎంతమంది ఉన్నారన్న ఫైటర్స్?
ఇప్పుడు నాలుగు వందల మంది ఉన్నాం.
ఇన్సూరెన్స్ చేయాలంటే అందరికి ఎంత అవుతుంది?
ఒక్కొక్కడికి అది దాన్ని బట్టి ఉంటుంది. అది అక్కడ ఇప్పుడు చిన్నగా రెండు లక్షలు చేయించుకోవచ్చు, మూడు లక్షలు చేయొచ్చు, నాలుగు లక్షలు, దాన్ని బట్టి ఉంటుంది అది.
హ్మ్. హ్మ్.
ఎంత ఎంత అయినా కానీ ఆయన చేయగలడు.
హ్మ్.
అంటే నేను ఒకసారి అడిగాను, అంటే షూటింగ్ కాడనే అడిగాను, అదే బొంబాయిలో అతను చేసాడండి ఫైటర్లు అందరికీ, మీరు కూడా మంచి పేరు ఉంటుందండి అని చెప్పాను.
హ్మ్. ఇది ఎప్పుడు మీరు చిరంజీవి గారి దృష్టికి తీసుకెళ్ళలేదా? మీ యూనియన్ కానీ ఎవరన్నా? అంటే ఇన్సూరెన్స్దే, ఎందుకంటే రోజు మొత్తం ప్రమాదాలతోనే మీరు ట్రావెల్ చేయాల్సి ఉంటుంది.
ఏది దీనికే అవును
ఏ రోజు ఎవరికి ఏమవుద్దో తెలియదు.
దృష్టికి తీసుకెళ్ళినా కూడా కొంతమంది వెళ్ళలేదు అనుకుంటా ఈయన వాళ్ళు, మరి అక్కడ ఇందాక వెళ్ళారా లేదని నాకు తెలియదు.
హ్మ్.
అంటే నేనైతే ఆ సార్ని ఎప్పుడు అడగలే, ఈయనైతే గట్టిగా అడిగాను నేను, ప్రభాస్ గారిని అయితే అడిగాను, నా నోటితో నేను అడిగాను.
హ్మ్. అండ్ ఇప్పుడు హాట్ టాపిక్ వచ్చేసి మహేష్ బాబు గారు Rajamouli cinema S S M B twenty nine.
నిన్న రిలీజ్ చేశారు కదా, అది సూపర్, ఎక్కడో వెళ్ళింది.
హ్మ్. మీరు చేస్తున్నారా మూవీలో?
లేదు నా దానికి ఒక బ్యాచ్ ఉన్నారు సపరేట్గా.
అర్థం కాలేదు. అంటే బ్యాచ్ అంటే?
ఆ ఫైట్ మాస్టర్ వేరు, ఆ మాస్టర్ దానికి ఒక ఆయన వెనక మళ్ళా మన యూనియన్ ఫైటర్లే, ఆ మాస్టర్ గారికి ఒక బ్యాచ్ ఉంది.
హ్మ్.
నేను వెళ్ళలేదు దానికి, వాళ్ళు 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 చేస్తున్నారు దానికి, వాళ్ళు కంటిన్యూగా చేస్తూ ఉంటారు.
హ్మ్.
నేను రాజమౌళి గారి సినిమాలు చేశాను కానీ
హ్మ్. పైగా బాబు మీకు క్లోజ్ కదా!
దీనికి పోలా, తెలుసు దీనికి పోలా, దీనికి ఆయన క్లోజ్ అయిన మనుషులు ఎవరు వెళ్ళలేదు.
హ్మ్. హ్మ్. అవునా?
ఆయన రాజమౌళి గారు అంటూ ఆయనకు ఒక ఒక ఇది ఉంటుంది, అందరూ ఆయన దగ్గర వర్కౌట్ కాలే, ఆయన మైండ్ వేరే ఉంటుందమ్మా.
హ్మ్. హ్మ్. అండ్ శ్రీమంతుల్లో ఆ మామిడి తోట సీక్వెన్స్ అంతా. అంటే ఫైటర్స్‌ని ఎప్పుడు కూడా కొడితే అలా ఎగిరిపడ్డము, లేకుంటే వాళ్ళు ఏదో ఒక చిన్న ఒక దెబ్బ కొట్టించుకోవడానికి మాత్రం ఫ్రేమ్‌లోకి రావడం అలా ఉండేది. అందరికీ ఒక్కసారి ఆ షర్ట్లు ఇప్పేసి, ఆ బాడీలు అట్టా పెట్టేసుకొని ఎవరిది ఆ థాట్ ఎవరిది?
అబ్బా డైరెక్ట్ గారిది ఇదంతా టోటల్గా
హ్మ్.
అదంతా పక్క పాట. డైరెక్ట్ గారు అన్నీ రాసి పెట్టుకుని ఉన్నాడు.
హ్మ్.
మాస్టర్ వచ్చినా కూడా మాస్టర్ నాకు అలా కాదు మాస్టర్, నాకు ఇలాగా నాకు డిజైన్ చేసుకుంటాడు ఆయన.
హ్మ్. హ్మ్.
షుగరు ఒక డిజైన్ చేసి చూపిస్తూ ఉంటాడు, నాకు ఇలాగే కావాలి, నువ్వు ఏది చేస్తావు.
హ్మ్.
ఆయన ఎన్నో చేశాడు క్రితం ప్రాక్టీస్లో, నాకు ఇవన్నీ కాదు, నాకు దీన్ని ఇట్లా, నాకు ఈ టైప్లో ప్రాక్టీస్ చెయ్యను అంతా షుగర్ ఐడియా అదంతా.
ఓకే. హ్మ్. హ్మ్. అండ్ ఆ మహేష్ బాబు గారు అలా సైకిల్ ఏసుకొని వస్తుంటే మీరందరూ అక్కడ <laughs>
వెనక పక్క రన్నింగ్ చేసుకుంటూ రావటం, ఆ కొస్తంలో ఎలా సంతకం పెట్టడం, అక్కడ అక్కడ ఆయన కొట్టడం, చేయబట్టుకు మెలేజ్ కొట్టడం, ఈ అదంతా డైరెక్ట్ గారు అయ్యో మహా పెద్ద ఆయన ఆయన
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన బుర్ర అంతా మామూలు బుర్ర కాదు,
ఏమన్నారు మహేష్ గారు అప్పుడు? ఆ ఫైట్ చాలా కొత్తగా ఉంటది కదా!
చాలా డిఫరెంట్గా ఉంది. అంటే ఆయనకి కూడా బుర్రకి ఎక్కలేదు, ఈ లగేజ్ ఏంటి ఇదేంటి అన్నట్టుగా ఉంటుంది ఆయనకు కూడా.
ఓకే.
కానీ బట్ అంటే ఆయన సినిమా మొత్తం ఆయన బుర్రలో ఉంది కదా, సినిమా మొత్తం డైరెక్ట్ గారి బుర్రలో ఉంది కదా, ఎలా వెళ్తుంది అనేది ఆయన ఊహించి చేసేది కదా.
అవునవును. హ్మ్. హ్మ్.
ఆయనకు అడ్డం తిరిగి అసలు ఎవరు అడ్డం చెప్పలేదు.
హ్మ్.
మాస్టర్ వేరే విధంగా వెళ్తామంటే అలా కాదు, నాకు ఇలా వెళ్ళండి మీరు, నేను చెప్పింది మీరు చేయండి, వేరే మీరు ఆలోచించబాకండి, నాకు ఇలాగే చేయి, అది ఎలా ఉందో చూస్తానైనా అని అట్లా వెళ్తుంటాడు ఆయన.
హ్మ్. సూపర్.
ఆయన తాటు మంచి తాటు.
Ramakrishna fight master అవ్వాలి అనుకుంటే యూనియన్ తరపున ఏం చేయాలి? ఫైట్ మాస్టర్ తరపున ఏం చేయాలి? అందరం చేయడానికి రెడీ. కాకపోతే రామకృష్ణ అనే ఫైటర్ అవ్వడానికి, ఫైట్ మాస్టర్ అవ్వడానికి ఇష్టపడట్లేదు. అది ఎందుకు అని కనుక్కుంటే కుటుంబం, నా భార్య, నా బిడ్డ, నా కుటుంబం, జీవితాంతం వాళ్ళని హ్యాపీగా చూసుకుంటే చాలు, నాకు ఇంక ఏ గొప్పలు వద్దు, ఏ పేర్లు వద్దు, వాళ్ళని బాగా చూసుకోవడానికి ఫైటర్ మాస్టర్గానే, అంటే ఫైట్ మాస్టర్ కాకుండా ఫైటర్గానే ఉండిపోతాను అని చెప్పి తెగేసి చెప్పారట.
కుటుంబం కుటుంబం కన్ఫామ్. నాకు ఇంకెందుకు, నాకు ఇప్పుడు నాకు వాళ్ళే కదా నా బాధ్యత.
హ్మ్.
మాస్టర్ అవుదామని ప్లాన్ చేసి యూనియన్కి అప్లికేషన్ కూడా పెట్టడానికి రెడీ అయిపోయాను. రెడీ అయిపోతే అప్పుడు ఇదే ఇందాక చెప్పాను కదా, ఐదు సంవత్సరాలు మళ్ళీ వాడు బాయ్ కాకూడదు మాస్టర్ కార్డు ఇస్తే.
హ్మ్. ఓకే.
ఈ లోపల మనకి సినిమాలు వస్తే పర్వాలా, సినిమాలు లేకపోతే రోడ్ల మీద తిరగాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇప్పుడు అలా చే ఉండేవాళ్ళు చాలా మంది ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఇలాగైతే ఏదో నెలకి ఇంత అంత సంపాదిస్తాం, సినిమాలు లేకపోతే పొజిషన్ వీళ్ళందరినీ మనం కడుపులు మార్చడమే కదా.
హ్మ్. ఎందుకు అంత బాధ్యత అంటే అంత భయం దేనికి ఫ్యామిలీ పట్ల?
అయ్యో ఇప్పుడు మరి
వీళ్ళకేదో అయిపోద్ది, నేను కష్టపడతానే ఉంటాను.
మరి ఐదు సంవత్సరాలు మరి ఐదేళ్ళు మరి మనం ఎలాగా ఐదేళ్ళు మనం బయటగా చేయడానికి లేదు.
హ్మ్. హ్మ్.
ఒకడు మాస్టర్ కార్డు ఇచ్చేయంటే వాడు కథకి అంతే, వాడికి తాలుబట్టు కట్టినట్టు.
అంటే ముప్పై ఆరు ఏళ్ళ నుంచి ఫైటర్‌గా ఉన్నప్పుడు మీ కళ్ళ ముందు చాలా మంది వచ్చి అలా మాస్టర్స్ అయిపోతా ఉంటారనమాట. వాళ్ళని చూసినప్పుడు ఎప్పుడు లాగదా అదే
వాళ్ళంతా మాస్టర్లు అయిన వాళ్ళు వెనక మన బ్యాక్గ్రౌండ్ చూసుకుని మాస్టర్ అవుతాడు ఒక్కొక్కడు.
హ్మ్.
ప్రతి వాళ్ళు ఇప్పుడు అయిన వాళ్ళందరూ అదే వెనకమాల చూసుకొని ఈ రెండేళ్ళు ఖాళీగా ఉండా కూడా మనకు రో
హ్మ్. అవునులే.
ఈ నెల ఈ సంవత్సరం అంతా ఖాళీగా ఉండా మనకు రొటేషన్ అవుతుంది ఈ పని, చూద్దాం మనం కూడా గాలం వేసి చూద్దాం అన్నట్టుగా అవుతారు.
హ్మ్.
ఒక్కొక్కటి సక్సెస్ అయిపోయిన వాళ్ళు ఉండాలి.
మీ లైఫ్ అది కాదు. ఈరోజు పని చేయాలా, ఈరోజు తినాలా.
నాకు వెనకమాల లేదు, నేను కష్టపడితేనే, నేను ముందే ఓపెన్గా మాట్లాడతాను, ఓపెన్గా చెబుతున్నాను, నాకు వెనకమాల ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా నేను కష్టపడితేనే మా నాకు ఇంట్లో ఫ్యామిలీ అని, మరి పిల్లల స్కూల్స్ వాళ్ళు నెల నెల ఫీజులని, వాళ్ళ కుడ్లని, పెన్ అని, బుక్స్ అని, ఇవన్నీ మళ్ళీ మళ్ళీ ఇంట్లో ఇది ఇది కొంచెం తట్టుకునే లోపల ఏదో మన ఇల్లు కూడా కొనుక్కుంటే బాగుంటుందేమో ఇక్కడ అని అదే అదే ఒక థాట్, అదొకటి ఏదో సెట్ చేసుకున్నాం ఇల్లు.
హ్మ్. హ్మ్.
ఇదే ఇల్లు అయిపోయింది, కొంచెం పర్లేదు మనం అనుకున్నది ఇక్కడ మనం సక్సెస్ అయ్యాం అనుకున్న మళ్ళీ పాప మళ్ళీ మ్యారేజ్,
హ్మ్. బాధ్యతలు.
ఇంకెక్కడ ఊపిరి.
ఎన్నేళ్ళు అవుతుందన్న పెళ్ళయ్యి?
ఎవరు నాకా
హ్మ్.
నలభై ఏళ్ళు అవుతుంది
నలభై ఏళ్ళుగా ఒంటి చేత్తో ఆ సంసారాన్ని అలాగే నడిపిస్తారు.
మొత్తాన్ని అట్లా లాక్కొని రావటం కదా. ఇక హైదరాబాద్లో మా ఆవిడ కూడా నాకు చేదోడు, అదే కొంచెం బిజినెస్ పెట్టుకొని కొంచెం చేదోడుగా వాదోడుగా ఆవిడే బాగా నెట్టుకొచ్చింది.
హ్మ్.
చాలా చాలా కష్టపడింది ఆవిడ కూడా.
అంటే మీ లైఫ్ చూస్తుంటే ఒక కంప్లీట్ ఫ్యామిలీ మ్యాన్.
అంతే, ఎందుకంటే ఏది మనం దాటి ఒడ్డు అడిగేద్దాం అనే దానికి భయం వేస్తుంది. ఎందుకంటే కంప్లీట్గా దాంట్లోకి వెళ్ళామంటే మళ్ళీ ఫ్యామిలీ అండి.
సూపర్. అయితే ఇప్పుడు నాకు తెలిసిన దాని ప్రకారం బాధ్యతలన్నీ తీరాయి. పాప సెటిల్, బాబు కెమెరామెన్గా సెటిల్ అయ్యారు.
సెటిల్ అయ్యి ఈయనకి మ్యారేజ్ చేయలేదు, ఈయన చేయాలా.
మ్యారేజ్ చేయాలి. సో బట్ అంత ఫైనాన్షియల్ ప్రెజర్ ఉండకపోవచ్చు. అతి త్వరలో రామకృష్ణ ఫైటర్ ఫైటర్ రామకృష్ణని మేము ఫైట్ మాస్టర్ రామకృష్ణగా చూడాలనుకుంటున్నాము. అది మీరు పాసిబుల్ చేస్తారని కోరుకుంటున్నాము.
Thank you thank you thank you.
Thank you.